Hey guys, welcome to my channel. So మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి, సో ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. జై శ్రీమన్నారాయణ. నేనైతే బద్రీనాథ్ టెంపుల్ని చూడడానికి వెళ్ళాను. మీరు కూడా నాతో పాటు చూసేయండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, బట్ కుదరలేదు. బట్ ఫైనల్లీ దర్శనం అయితే చేసుకున్నాను. టెంపుల్ని 2017లో స్టార్ట్ చేశారంట. జూన్ 29th, 2023లో ఓపెన్ చేశారు. సో టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే సేమ్ బద్రీనాథ్లో ఎలా ఉందో ఇక్కడ కూడా సేమ్ అలాగే ఉంది. దక్షిణ్ కే బద్రీనాథ్ అని కూడా పిలుస్తారు. సో బద్రీనాథ్ చార్ధామ్ యాత్రల్లో ఒకటిగా ప్రసిద్ధి కలిగిన క్షేత్రము. సో ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల మనం అంత దూరం వెళ్ళకపోతే మాత్రం ఇక్కడ డెఫినెట్గా దర్శనం చేసుకోండి. చాలా బాగుంది, చాలా మనసుకి ప్రశాంతంగా కనిపించింది. నెక్స్ట్ అక్కడున్న అఖండ దీపం మనకి బద్రీనాథ్ నుంచి తీసుకొచ్చారంట. టెంపుల్ చుట్టుపక్కన కూడా ఇలా చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి. కింద అయితే మనకి విఘ్నేశ్వరుడు ఇంకా పార్వతీదేవి, శివుడు దర్శనమిస్తారు. చాలా బాగుంది టెంపుల్ అయితే. అసలు యాక్చువల్గా వీడియో తీయలేదు, బట్ నేనైతే సీక్రెట్గా తీసాను. మంచి బ్లెస్డ్ ఫీలింగ్ వచ్చింది స్వామివారిని దర్శనం చేసుకోగానే. అంత దూరం వెళ్ళలేకపోయినా స్వామి ఇక్కడే నాకు దర్శనం ఇచ్చారు అని చెప్పి. ఎవరైతే ఇంకా చూడలేదో డెఫినెట్గా చూడండి. చాలా మంచిగా ఉంది టెంపుల్. ఇంకా నైట్ టైం అయితే చాలా బాగుంటుంది. మేము దర్శనం చేసేసుకొని ఇంకా అర్చన చేపించేసుకొని రిటర్న్ అయిపోతున్నాము. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ. Thank you guys.